ఏపీలో త్వరలో కొత్తగా ల్యాండ్ పాస్బుక్ల పంపిణీ ఉండబోతోంది. పాస్బుక్ల్లో కొత్తగా క్యూఆర్ కోడ్ల ముద్రణ ఉండబోతోంది. సో యజమాని వివరాలతో పాటు క్యూఆర్ కోడ్ లో రూట్ మ్యాప్ కూడా ఉండబోతున్నట్టుగా తెలుస్తోంది. 20 కోట్ల రూపాయల ఖర్చుతో కొత్త పాస్బుక్ల రూపకల్పన జరుగుతోంది.
రాబోయే రోజుల్లో పట్టాదారు పాస్బుక్ బుక్లు కూడా రాజముద్రతోనే, ఎందుకంటే అందరూ కూడా గర్వంగా గతంలో చూసేవాళ్ళు, చాలా గర్వంగా పెట్టుకునేవాళ్ళు. ఇతని యొక్క ఫోటో పిచ్చితో ఏదో ఉచితంగా ఇచ్చిన విధంగా ఇలా పెట్టిన పరిస్థితి మనం చూసాము. అయితే ఇప్పుడు నూతనమైనటువంటి పాస్బుక్లు, దాంట్లో కూడా ఇలా క్యూఆర్ కోడ్ అన్నీ కూడా వచ్చి, ఈ క్యూఆర్ కోడ్ వస్తే ఆటోమేటిక్గా అతని విస్తీర్ణం, అతని సైజుతో పాటు ఎక్కడికైతే వెళ్ళాలో దారి కూడా చూపించే విధంగా ఈ యొక్క కొత్త పాస్బుక్లు కూడా రూపకల్పన చేస్తూ ఉన్నారు.